మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు అమలాపురంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలు స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు ఆధ్వర్యంలో ఉత్సాహంగా జరిగాయి. మొదటగా కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించి నాయకులు, కార్యకర్తలు మంత్రి నారా లోకేష్ కు శుభాకాంక్షలు తెలిపారు. పేదలకు వస్త్రాల పంపిణీ కార్యక్రమం నిర్వహించగా అమలాపురం ఏరియా ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. రక్తదాన శిబిరాల ద్వారా దాతల వద్ద నుంచి రక్తాన్ని సేకరించి బ్లడ్ బ్యాంకుకు తరలించారు. కోటి రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసి సేవాభావాన్ని చాటారు. ఇక తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చెరుకూరి సాయిరాం ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులు మెరుగైన ఫలితాలు సాధించాలని విద్యాశాఖ మంత్రి పుట్టినరోజు ఆల్ ఇన్ వన్ పుస్తకాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర విద్యాశాఖ మాచులు, IT శాఖ మాచులు, అలానే తెలుగుదేశం పార్టీని టెక్నాలజీ వైపు నడిపించి పార్టీ కార్యకర్తల కుటుంబాలకి ప్రమాదం జరిగితే బీమాని ఏర్పాటు చేసి కోర్టు సభ్యత్వాలకి తెలుగుదేశం పార్టీని తీసుకెళ్లి ఈరోజు AndhraPradesh రాష్ట్ర అభివృద్ధిలో AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వంలో చెరగని ముద్ర వేస్తూ ప్రపంచవ్యాప్తంగా పర్యటనలు చేస్తూ AndhraPradesh రాష్ట్రానికి ఉపాధి కోసం, ఉద్యోగాల కోసం అవసరమైనటువంటి పెట్టుబడుల్ని రప్పిస్తూ ఒక ఆదర్శవంతమైనటువంటి నాయకుడిగా, ఆంధ్ర రాజకీయాల్లో భవిష్యత్తును శాసించే నాయకుడిగా లోకేష్ బాబు గారు ఈరోజు పుట్టినరోజు జరుపుకోవటం, పుట్టినరోజు సందర్భంగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఈ రోజు కార్యకర్తలు, నాయకులు ఎంతో ఉత్సాహంతో కూటమి తరపున కూటమి పార్టీలు కూడా కలిపి ఎంతో ఉత్సాహంగా ఈరోజు జనసేన, బీజేపీ, టీడీపీ కలిపి ఈ రోజు ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఒక పండగ వాతావరణంలో లోకేష్ బాబు గారి పుట్టిన సందర్భంగా ఇప్పుడు బ్లడ్ బ్యాంక్ని, రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి సుమారు యాభై నుంచి వంద మంది వరకు రక్తదానం చేయబోతున్నారు. ఆల్రెడీ శిబిరాన్ని కూడా ప్రారంభించాం. అలానే మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి తరపున ఒక బర్త్డే గిఫ్ట్గా చెరుకూరు సాయిరామ్ గారి యొక్క సహాయంతో ఈరోజు సుమారు రెండు వేల మంది పదో తరగతి విద్యార్థులకి ఈ యొక్క ఈ యొక్క స్టడీ మెటీరియల్ని కూడా ఇవాళ అన్ని స్కూల్కి అందివ్వబోతున్నాం. అలానే బండారులంకలో మా వీవర్స్ కమ్యూనిటీ నాయకుల ఆధ్వర్యంలో మరి పేదలకి వస్త్రదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అలాగే అమలాపురం ఏరియా ఆసుపత్రిలో మరి పేదలకి, రోగులకి పళ్ళు, పాలు, బ్రెడ్ పంపిణీ చేస్తున్నాం. ఇది కాకుండా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోనప్పటికీ ఎవరైతే రకరకాల వైద్యాన్ని చేయించుకుని సీఎం రిలీఫ్కి ఎమ్మెల్యేల ద్వారాగా ముఖ్యమంత్రి గారికి పెడుతున్నారో ఈరోజు సుమారు నూట అరవై ఎనిమిది మందికి ఆ చెక్కులు ఒక దాని విలువ సుమారు కోటి ఐదు లక్షల రూపాయలు విలువైనటువంటి సీఎం రిలీఫ్ చెక్కులను కూడా ఈ రోజే మరి పంపిణీ చేస్తున్నాం.